ఆ ప్రేమ్ కుమార్ నీకెప్పటి నుంచి తెలుసు?
చాలా కాలంగా. ఏ,
ఎలాంటి వాడో కూడా తెలుసా?
He's a gentleman.
మన ఇంటి ముందున్న క్లబ్ అతందే. అది మూయించామని మన మీద కక్షగట్టి.
అమ్మా, ఎక్కడో రోడ్ల మీద పాడుకునే నన్ను సూపర్ స్టార్ని చేశాడు. డబ్బిచ్చాడు, హోదా ఇచ్చాడు, నన్ను ప్రేమించాడు.
అదంతా నాటకం.
సరే, పూల కోసం లిప్స్టిక్ కోసం ఎన్నాళ్ళు నీ మీద ఆధారపడమంటావు? అక్క కలెక్టర్ అయింది, నేను మాత్రం ఇలాగే ఉండిపోవాలా? నీలా రిక్షా తొక్కో ఆటో నడుపో బతకడం నా వల్ల కాదు.
వాణి, ఇది రిక్షా తొక్కినా ఆటో నడిపినా మన కుటుంబం గడవడానికే. ఇది నీ చెల్లెమ్మా, పరాయిదేం కాదు.
ఈ విషయంలో తల్లి చెల్లి కూడా నాకు పరాయి వాళ్లే. ఇక్కడున్న నా ఫోటోలు ఎక్కడా?
తీసేసి గొడవలో పడేయమన్నారు. ఎక్కడికి?
ప్రేమ్ని కలవాలి.
ఆయన ఊళ్ళో లేరు, బాంబే వెళ్ళారు.
బాంబే వెళ్ళారా? నాతో చెప్పలేదే.
ప్రతిదీ నీతో చెప్పడానికి నువ్వేమన్నా ఆయన కట్టుకున్న పెళ్ళావా? వాణి వచ్చింది, మీరు ఊళ్ళో లేరని చెప్పి పంపించేశాను సార్.
వెరీ గుడ్, మంచి పని చేసావు.
Hi Prem.
Hi, come on darling. ఎందుకు వచ్చావు?
ఎందుకు ఇలా చేసావు? ఎందుకు నా నుంచి తప్పించుకుని తిరుగుతున్నావు?
నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళతో పూట గడపడమే అదృష్టం. అలా అని పర్మనెంట్ అయిపోదాం అనుకోవటం నీ దురాశ. Look baby, better change the bed, okay? Get lost.
నన్ను మోసం చేశాను ఆనందిస్తున్నావురా? నిన్నంత తేలిక వదిలిపెట్టదురా, వదిలిపెట్టను.
Hi Vani, how are you?
Fine.
ఏం వాణి, ఇవాళ నీకు ప్రోగ్రామ్స్ ఏం లేవా?
లేవక్క, అన్నీ క్యాన్సిల్.
సరే, ఓసారి మా ఇంటికి రావచ్చుగా.
గ్యాస్ వాసన వస్తుంది.
వాణి, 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 ప్రేమ,
వాణి,
వాణి తలుపు తీ!
లోపల Open the door.
వాణి, వాణి తలుపు తీ! Vani!
నన్ను చచ్చిపోనివ్వండి, ప్లీజ్ వదిలేయండి. అందరికంటే ముందు పైకి ఎదిగిపోవాలని పాతాళంలోకి పడిపోయాను. నేను మోసపోయాను.
జ్యోతి, ఎక్కడికి?
నన్ను వదలండి.
జ్యోతి, ఇది జుట్టు పట్టుకునే సమయం కాదు, కాళ్ళు పట్టుకోవాలమ్మా.
అయ్యో అయ్యో అయ్యో, ఇంటి నిండా పొగ, కొమ్మ తగలెట్టేస్తున్నావా ఏమిటి?
చచా, అవేం మాట్లాడండి, దేవుడికి సాంబ్రాణి ధూపం వేస్తున్నాను.
ఇంకా నయం, ఫైర్ ఇంజిన్ కవర్ చేద్దాం అనుకున్నాను. నువ్వేమిటి, ఈ డ్రెస్ ఏమిటి, ఈ పూజలేమిటి?
రాత్రి అమ్మవారు కల్లోకొచ్చి చెప్పారు, నేను మారిపోయాను. ధూపం తీసుకోండి.
నువ్వు మారిపోవడం సరే, నా మొహం మాడిపోయింది.
రంగరంగా.
అచలా, నువ్వు నువ్వేనా? నేను నేను కాదా?
నేను నేనే, మీరు మీరే. రాత్రి సమంతా ఫాక్స్ కల్లోకొచ్చి మొగుడిష్టం వచ్చినట్టు నడుచుకో, లేకపోతే మంగళసూత్రం పుట్టుక్కును తెగుతుందని చెప్పింది.
మన మంగళసూత్రాన్ని గురించి సమంతా ఫాక్స్ చెప్పిందా?
మంగళసూత్రం పోతే కొనుక్కోవచ్చు, మొగుడు చస్తే మళ్ళీ వస్తాడా అని చెప్పింది. అందుకే మారిపోయాను. నేనలా బోరింగ్ దగ్గరికి వెళ్ళి నీళ్లు పట్టుకొస్తాను.
Very good. ఈ డ్రెస్ లోనా?
ఆహా, ఓహో, అబ్బా, ఏమి నడకే, ఏమందా ఎదుటివు.
ఏమండి మీ ఆఫీసు?
ఆఫీస్ లేదు, గీపీస్ లేదు, ఇవాళంతా పంపుకోవడమే పని.
పాప, నువ్వు నీళ్లు పట్టుకో, నేను కొడతాను. నువ్వు తప్పుకోరా, నేను కొడతాను. కుసలాడా,
నువ్వేం కొడతావు? వాళ్ళే నేను కొడతాను.
నీ పెళ్ళవనా బాబు నీళ్ళకొచ్చింది?
వీళ్ళెవర్రా బాబు అచ్చొచ్చిన ఆంబోతుల్లాగా నా పెళ్ళ వెనకాల పడుతున్నారు?
Hello darling.
Hello.
వచ్చి క్యూలో నిలబడు.
క్యూవా? నా పెళ్ళాం దగ్గరికి నేను క్యూలో రావాలా? నిన్నెందుకు కొడతాను బాబు, దీన్ని కట్టుకున్నందుకు నన్ను నేను కొట్టుకుంటాను. పదవే ఆంబోతులు, దయచేయండి. ఆహా, వృద్ధాంబోతు చూడు. ఎల్రా ఎల్రా అట్టేరా ఎలా.
చీకటి ముసిరిన మా బతుకుల్లో వెన్నెలొచ్చింది. What's your problem?
నా మీద ఖర్చుతోనేగా నా చెల్లెలు బ్రతకాల చేసావు. నమ్మిన పిల్లను మోసం చేయటం ఏమైనా బాగుందా?
నమ్మిన వాళ్ళనే కదా మోసం చేస్తాం, నమ్మబోతే మోసంలో చేస్తాం.
నా చెల్లెలు బతుకు బాగుపడ్డం కోసం కలెక్టర్గా నన్నేం చెయ్యమన్నా చేస్తాను.
ఇప్పుడెక్కడికి పోయే కలెక్టర్? నీ నీతి నిజాయితీ. నా క్లబ్ ఓపెన్ చేయించు.
నీ క్లబ్ని ఊరవతలు ఎక్కడైనా పెట్టుకో, నేను లైసెన్స్ ఇస్తాను.
నీ చెల్లెలు పెళ్ళి ఇంకెవరితోనో చేయించు, ఖర్చు నేను భరిస్తాను.
ఆగు.
Hello my son.
Hi dad. Ribbon cut చేయి.
శుభవాని క్లబ్ రీఓపెన్ చేసేప్పుడు ఏ సుమంగళతోనో ఓపెన్ చేయిస్తే 3 పువ్వులు 6 కాయలు.
Correct dad. ఏ కలెక్టర్ అయితే నా క్లబ్ మూయించిందో ఆ కలెక్టర్ తల్లి చేత నా క్లబ్ ఓపెన్ చేయిస్తే.
మా అమ్మ
భలే చెప్పా గురు.
అవునవును కరెక్ట్.
మా అమ్మ అలాంటి చేయదు.
అదేంటి, అల్లుడు క్లబ్ అత్తగారు ఓపెన్ చేస్తే శుభం కదా?
ఏరా, లేకపోతే ఆవిడ కూతురు చేసుకోవా?
చచ్చా, అలా అని లింకు పెట్టను కానీ.
ఒకసారి నా ముగ్గురు కూతుర్ల గురించి గడప దాటి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు నా రెండో కూతురు గురించి గడప దాటి రావాల్సి వచ్చింది. మీరు అన్నమాట నిలబెట్టుకుంటారని ఆశతో.
జ్యోతి, ఏమైంది?
మీ నాన్న ఎంత దుర్మార్గుడైనా, ఎంత తాగుపోతైనా ఇలా 10 మంది ముందు నన్ను అవమానపరిస్తే ఊరుకునేవారు కాదు. నాకిప్పుడు అనిపిస్తుంది మీ నాన్నని వదిలేసి వచ్చి పొరపాటు చేశానని.
హలో.
జ్యోతి,
రా బావా రా, వీళ్ళందరినీ అరెస్ట్ చేయి.
నేను వచ్చింది నిన్న అరెస్ట్ చేయడానికి జ్యోతి.
వాణి, ఏంటది?
ఏం లేదు, వదులమ్మా వదులు. నా వల్ల బంగారు లాంటి కుటుంబాన్ని నాశనం చేస్తున్నాడు వాడు. ఆ ప్రేమను పొడిచి పారేస్తాను.
ఇందుకోసమా మిమ్మల్ని కష్టపడి పెంచింది?
మరి ఏం చేయమంటావమ్మా? నా వల్ల ఏ కారణం లేకుండా జ్యోతిని అరెస్ట్ చేయించాడు.
వాణి, ప్రస్తుత పరిస్థితుల్లో జ్యోతి లాకప్లో ఉండటమే మంచిది. జ్యోతి నా కస్టడీలో సేఫ్గా ఉందమ్మా. జ్యోతి ఏమైంది? ఈ రక్తం ఏంటి? What's happening here?
నీకు తెలియదా? ప్రొద్దుటి నుంచి కనిపించడం లేదు.
ఏం చేశారా?
అది మేము అడగాల్సిన ప్రశ్న. అతను దబాయిస్తావేంటి? నీ కస్టడీలో ఉన్న ఖైదీ పారిపోయిందో లేచిపోయిందో చనిపోయిందో కూడా మీకు తెలీదా?
వదలండి, వదలండి. నేను కమిషనర్ గారిని చూడాలి.
ఇప్పుడు చూడడానికి వీల్లేదు.
చూసి తీరాలి.
ఏయ్, ఏమిటా గొడవ?
సార్, 2 నిమిషాలు మీతో మాట్లాడాలి.
కమిన్. జ్యోతికి నువ్వేమవుతావు?
జ్యోతికి నేనేం కాకపోయినా జ్యోతి నాకు సర్వస్వం సార్. ఆ దేవి ప్రసాద్ గారి మనుషులు ఆ అమ్మాయిని అక్కడి నుంచి ఎత్తుకుపోయారు. తెలిసి కూడా మీరేం చేయలేకపోతున్నారు.
ఓకే, నీకు తెలిసింది కదా, ఏం చేస్తావు?
కనబడితే పొడిచి పారేస్తాను సార్.
షాటప్. ఒకప్పుడు నువ్వు ఆ దేవి ప్రసాద్ తొత్తువే కదా. ఎస్, నాకు తెలుసు.
నిజమే సార్, కాదంటలేదు. కానీ ఇప్పుడు నేను మారిపోయాను. దానికి కారణం ఎవరో తెలుసా? నా జ్యోతి నాకు కావాలి సార్.
మిస్టర్ చక్రపాణి, నువ్వు మా డిపార్ట్మెంట్కి హెల్ప్ చేస్తాను అంటే జ్యోతి ఎక్కడున్నా సరే నీకు అప్పగించే బాధ్యత నాది.
చేస్తాను సార్, చేస్తాను. నా జ్యోతి కోసం ఏం చేయమన్నా చేస్తాను.
జ్యోతి నా ఇంట్లో ఉంది.